Megastar Chiranjeevi గారు తన కుటుంబంతో కలిసి పారిస్ వెళ్లిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ప్రపంచమంతా అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఒలింపిక్స్ వేడుకలు జూలై 26న పారిస్ బెకాన్స్లో అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ వేడుకల్లో ప్రపంచం నలుమూలల నుంచి ఎంతో మంది అతిథులు ఒలింపిక్స్ని వీక్షించడానికి తరలివచ్చారు. అందులో భాగంగా మెగాస్టార్ తన ఫ్యామిలీతో కలిసి వేడుకలకు హాజరయ్యారు. ఇక ఈ క్రమంలో మెగా ఫ్యామిలీ పారిస్లో ఎంజాయ్ చేస్తున్న ఫోటోలను, వీడియోలను తాజాగా ఉపాసన, ram charan తమ ఇన్స్టా వేదికగా షేర్ చేశారు. అయితే గత 2 రోజుల నుంచి మెగాస్టార్ తన సతీమణి సురేఖ, ram charan, ఉపాసన మనవరాలు klinkaaraతో కలిసి సరదాగా లండన్లో హైడ్ పార్క్లో విహరిస్తున్న ఫోటోలు పంచుకోగా ప్రేక్షకుల నుండి అద్భుతమైన స్పందన వచ్చింది. ఇక ఇప్పుడు పారిస్ వెళ్లిన దగ్గర నుంచి klinkaaraతో దిగిన ఫోటోలను కూడా షేర్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. దీంతో ఈ ఫోటోలు చూసిన వారంతా ఎంజాయ్ చేయండి కానీ klinkaaraను చూపండి అంటూ నెటిజన్స్ కామెంట్స్ పెడుతున్నారు. అయితే అన్ని ఫోటోలలో మెగా ప్రిన్సెస్ klinkaara మాత్రం స్పెషల్ అట్రాక్షన్గా నిలిచిందని చెప్పొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.